ప్రభుత్వ ప్రారంభం ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయ్యూ ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును మొదట అవే లేవగానే మరి నీతి సూరుడైనటువంటి ఆయనని చూద్దాం ఆయన మల్లనైన స్వరాన్ని మనం విందాం మన జీవిత కాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన ఎదకు మరించును యశఈ అరవై ఐదు ఇరవై నాలుగు మనం చూసినట్లయితే వారికి ఇలాగున జరుగును వారు వేడుకొనుక్కొనుకు నేను ఉత్తరం ఇచ్చదును వారి మనవి చేయచుండగా నేను ఆలకించదును మనం చే మనవి చేయచుండగానే ఆయన మన మనవి ఆలకిస్తున్నాడు కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనదైన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవిత కాలం అంతీ కూడా ఆయన మేలును మనం పొందుకోగలము అనిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం రండి ప్రభుతో ప్రారంభం కార్యక్రమంలో పాల్గొనండి ఆత్మీయ మేలులు పొందండి దేవుడు మిమ్మల్ని దీవించి చిన్న ప్రాయం సన్ను తుండదు నాయనాని కన్న తండ్రి వనుచు నేను నిన్ను చే

I oh, yeah. చిన్న ప్రాయం క్రిస్తునందు ప్రియమైన దేవుని సంగమం మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు ప్రభుత్వ ప్రారంభం అనుదిన ధ్యానం ఆత్మకు క్షేమం క్షేమకరమైన సువర్తమానములు అనుదినము ధ్యానం చేస్తుండగా దేవుడు మనతో మాట్లాడుతున్న విధానం బట్టి దేవునికి స్థుతులు చెల్లిస్తూ రండి మరొక నూతన దినం దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం ఆ వాక్య వెలుగులో మన హృదయాలు పరిశీలన చేసుకుందాం పరిశోధించుకుందాం పరీక్షించుకుందాం అదే రీతిగా మన విశ్వాసాన్ని పెంపొందింప చేసుకుందాం రండి ప్రార్థించేద్దాం కృపగల దేవాదేవుల తండ్రి మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్న నాయన నీ ఉచితమైన ఆ సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహిస్తూ అనుగ్రహిస్తున్న అనేక దీవెనకర అనుభవాలు బట్టి ప్రభాస్తో చెల్లిస్తూ నేటి కొరకు మీరు సిద్ధము చేసిన ఆధ్యాత్మిక మన్నాను ప్రభా మీరే అందించమని వేడుకొచ్చు నీ కృపలకై నిరీక్షిస్తూ మీ మాటలకై ఎదురు చూస్తూ మా రక్షకుడిని ఏసు నామమున అడిగి వేడుకొని తండ్రి ఆమె పదమూడు మూడు నాలుగు వచనాలు చదువుకున్నా యహోవా నా దేవా నా మీద దృష్టి ఉంచి నా కుతరమి నేను మరణ నిద్ర నొందకుండను వాని గెలిచితులని నా శత్రువు చెప్పుకొనకుండను నేను తూలిపోయి ఉండగా నా వినోధులు హర్షింపకుండాను నా కన్నులకు వెలుగు ఇమ్ము నా కనులకు వెలుగు ఇమ్ము సో ఈ రెండవ భాగం ఈ కీర్తనలోని రెండవ భాగం ఎ క్రై ఆఫ్ ప్రేయర్ ఆవేదనతో కూడిన ఒక ప్రార్థన మొదటి భాగం ఆందోళన వ్యక్తపరచడం అనగా సమస్య తీవ్రతలో తానున్న స్థితిగతులను నెమరి వేసుకుంటూ మరి మాట్లాడడం ఆ తర్వాత ఆ స్థితిగతుల్లోంచి విడిపించగల విమోచకునికి విజ్ఞాపన చేయడం విజ్ఞాపన చేయడం అనేది ఈ వాక్య భాగంలో మనకు స్పష్టంగా కనబడుతుంది యహోవా నా దేవా నా మీద దృష్టి ఉంచి నాకు ఉత్తరమిమ్ము నా మీద దృష్టి ఉంచి నాకు ఉత్తరమిమ్ము అనగా కన్సిడర్ మై సిచ్యుయేషన్ ఒక్కసారి నా పరిస్థితి ఒక్కసారి చూడయ్యా నేను ఏ స్థితిలో ఉన్నానో ఏ పరిస్థితిలో ఉన్నానో ఎటువంటి ఇబ్బందికరమైన స్థితిగతులు నన్ను ఆవరించి ఉన్నాయో ఒక్కసారి ఒక్కసారి మీద దృష్టి ఉంచి నాకు ఉత్తరం కన్సిడర్ మై అండ్ యాన్సర్ మీ అకార్డింగ్లీ కన్సిడర్ మై అండ్ యాన్సర్ మీ అకార్డింగ్లీ నీ పరిస్థితులు నా పరిస్థితులు బయట ప్రపంచానికి భిన్నమైన రీతిగా కనిపించవచ్చు ఎందుకంటే వారు చూచే దృష్టి వేరు దృక్పథం వేరు దృష్టి వేరు దృక్పథం వేరు ఒక గ్లాస్లో ఎవరైనా చల్లటి నీరు తెమ్మన్నప్పుడు గ్లాస్ నిండుగా తెస్తే కొంతమంది చాలా థ్యాంక్స్ మా చక్కని నీళ్ళు తెచ్చావు తెచ్చావు మరి కొంతమంది ఇంత నిండుగా తెచ్చావేంటి ఏంటి తాగడం కష్టం కదా మీద పోసుకుంటాం కదా అనే భావన కొంతమంది సో చూచే దృక్పథాన్ని బట్టి దృష్టిని బట్టి ఉంటుంది నేను ఒకసారి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాను ఒక పల్లెటూరు వాడు తాను బజార్ పట్టణానికి వెళ్తూ వెళ్తూ తనతో పాటు ఒక పాలేరిని తీసుకెళ్ళాడు ఆ పాలేరిని తీసుకెళ్ళి మధ్యాహ్నం వరకు ఆయా సరుకులు కొనుక్కొని తిరిగి వస్తుండగా ఆ రోడ్డు పక్కన ఈ బుడగలు ఆ రంగురంగుల అద్దాలు అమ్ముతుంటారు కదండి ఆ పాలిని వైపు చూస్తుంటే ఎలా కావాలా అన్నది అయా ఆ అద్దాలు కావాలి నల్ల నల్లటి అద్దాలు కావాలి అంటే కొన్ని ఆ అద్దాలు పెట్టుకొని ఊరికొచ్చి బస్సు దిగే వెంటనే ఆ అద్దాలతో ఆ అద్దాల్లోంచి చూచినప్పుడు ఆ ఊరంతా పచ్చని మైదానంగా లేకపోతే పచ్చని పచ్చికతో ఉన్న ఆ పొలాలు నల్లగా మాడిపోయినట్టు కనబడ్డాయి వీడికి ఆశ్చర్యం వేసింది పోయేటప్పుడు పచ్చగా ఉన్నాయే వచ్చేటప్పుడు నల్లగా ఉన్నాయేం మాట్లాడుకుంటే ముందుకు వెళ్తుంటే కొంతమంది మనుషులు వచ్చారు ఏంటి వీళ్ళందరూ మాడిపోయారు వీళ్ళే ఊరేమైనా కాలిపోయిందా వీళ్ళంతా నల్లగా ఉన్నారు ఏంటి నల్లగా ఉన్నారు ఏంటి ఇంకా మీరు లెక్క వేసుకోవచ్చు వాడి ఇంటికి వచ్చేంత సమస్య ఇంటికి వచ్చిన తర్వాత యజమాని ఉండాలి ఏంటయ్యా మనం వెళ్ళేటప్పుడు ఎంత బాగుంది ఊరు రాగానే ఇంతగా కాలిపోయినట్టుగా ఉందేంటి ఎంత నల్లగా ఉందంటే ఆ యజమాని నవ్వుకుంటూ వాడి అద్దాలు పక్క తీశారు అనగా ప్రాబ్లం వాడి కళ్ళలో లేదు వాడి చూపులో ఉంది వాడి చూపులో ఉంది అనగా వాస్తవానికి వాడి కంటికి నడుమ ఒక పొర ఉంది ఆ పొరలోంచి మనం ఏం చూస్తామో ఆ పొర యొక్క ప్రభావము మనం చూచే దాని మీద పడుతుంది బ్లాక్ గ్లాస్ అయితే బ్లాక్ కొంతమంది ఎల్లో గ్లాసెస్ పెట్టుకుంటారు ఈ మధ్య కాలంలో ఫ్యాషన్గా రెడ్ గ్లాసెస్ పెట్టుకుంటారు కొంతమంది యువత సో నువ్వు చూచే దృక్పథాన్ని బట్టి నీ ముందున్న దృశ్యం కనబడుతుంది అనగా నీ దృశ్యము యొక్క స్పష్టత నీవు చూచే దృక్పథాన్ని బట్టి కాబట్టి దావిదు భక్తుడు తన సమస్యను గురించి దేవునికి మొరుపెడుతూ యహోవా నా దేవా నా మీద దృష్టి ఉంచి ఉంచిగా కన్సిడర్ మై సిచ్యుయేషన్ కన్సిడర్ మై ప్రాబ్లం ఒక్కసారి దృష్టించయ్యా ఒకసారి చూడయ్యా నేను ఏ స్థితిలో ఉన్నానో ఏ పరిస్థితిలో ఉన్నానో ఒక్కసారి చూడయ్యా మనము కూడా ఇలా ప్రార్థించిన అనుభవాలు ఉన్నాయి కదండి దాని కష్టాల్లో కానీ శ్రమల్లో కానీ ఒకవేళ ఎవరైనా మా ఆ స్థితి పరిస్థితి రాలేదంటే దట్స్ అప్ యూ కానీ నా దృక్పథంలో నా దృష్టిలో నా లెన్సెస్లో చెప్తున్నాను ప్రతి వ్యక్తికి వారి వారి స్థాయిలో వారి వారి స్థితిగతులతో శ్రమలు ఇబ్బందులు ఉన్నాయి వాడు కోటీశ్వరుడు కావచ్చు నిరుపేద కావచ్చు వాడి వాడి స్థాయిలో కాబట్టి సమస్యకు అతీతులు ఎవరూ లేరు ప్రపంచంలో ఈ లోకంలో జీవించినంత కాదు సమస్యకు అతీతులు ఎప్పుడవుతాయంటే వెన్ వి బికమ్ డెడ్ కార్పస్ నిర్జీవ దేహముగా శరీరముగా మారినప్పుడు ఆ సమస్యలకు మన శరీరం స్పందించదు కనుక ఆ సమస్యలు మనం ఆవరించదు రెస్పాన్స్ ఉండదు డెడ్ కార్పస్ యాజ్ లాంగ్ యాజ్ వి ఆర్ లివింగ్ మనము జీవించి ఉన్నంత కాలం సమస్యలు మన వెంటే ఉంటాయి సమస్యలు మన వెంటే ఉంటాయి సో హౌ లాంగ్ అనే ఆ ప్రశ్నతో పాటుగా హౌ యుక్ అట్ ఇట్ అండ్ హియర్ సాస్ట్ దేవిడ్ వాస్ ప్లీనింగ్ గార్క్ లుక్ అట్ మై ప్రాబ్లమ్ అండ్ కన్సిడర్ మై ప్రాబ్లమ్ ఎటువంటి దయనీయ స్థితిలో ఉన్నాను ఎటువంటి దుఃఖకరమైన స్థితిలో ఉన్నాను ఒక్కసారి చూచి నాకు జవాబు ఇవ్వయా సో ఇన్వైటింగ్ గాడ్ ఇన్వైటింగ్ గాడ్ నేను చెప్పాను ఇన్వైటింగ్ ద వరీ ఇన్స్టెడ్ ఆఫ్ ఇన్వైటింగ్ ద వరీ ఇఫ్ యు ఇన్వైట్ గాడ్ ఇన్ టు యువర్ హార్ట్ అండ్ మైండ్ వెన్ గాడ్ స్టేషన్స్ ఇన్ యువర్ హార్ట్ నీ హృదయంలో దేవుడు నివాసం ఉంటే నీ హృదయం అనే సింహాసనములో దేవుడు నివసిస్తే నీ హృదయాన్ని తన ఆలయముగా తాను మార్చుకుని మలుచుకుంటే పరిష్కారం నీ దగ్గరే నీలోనే నీకు సమీపంగా ఉంటుంది సో డేవిడ్ ఆఫ్టర్ కంప్లైనింగ్ ప్రభా ఇంకా ఎంతకాలం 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 అని చేసి ఈ స్టార్టెడ్ ప్రేయింగ్ ఏమనంటే బ్రహ్మ ఒక్కసారి చూడయ్యా నా కష్టాలు చూడయ్యా నా శ్రమలు చూడయ్యా నా ఇబ్బందులు చూడయ్యా నా బాధలు చూడయ్యా నా బలహీనత చూడయ్యా నా అనారోగ్యత చూడయ్యా నా కుటుంబాన్ని చూడయ్యా నా బిడ్డల గురించి వారి భవిష్యత్తు గురించి ఒక్కసారి మా వైపు చూడయ్యా ఈ బిడ్డల భవిష్యత్తు గురించి ఎంతో ఆందోళన చెందుతున్నానయా వారి విద్య గురించి విద్య కాలుష్య ఆర్థిక స్థితిగతుల గురించి వారి వివాహాల గురించి వారి విద్యాల గురించి ఉద్యోగాల గురించి ప్రభా ఆందోళన చిన్నత నా బాధ వర్ణనాతీతం ప్రభా నీవే పరిష్కరించాను ప్రభా ఒక్కసారి చూడాయా చూడయ్యా చూడాయా లాంటి ఆ ప్రార్థన అలా దేవుని విజ్ఞాపన చేసి దేవుని స్వాగతించి అతను చెబుతున్న కొన్ని అనగా ఆ వేదన యొక్క వర్ణన తన వేదన యొక్క వర్ణన ఎలా ఉందంటే నేను మరణ నిద్ర నొందకుండాను వాని గెలిచితనని నా శత్రువు చెప్పుకొనకుండను నేను తూలిపోయి ఉండగా నా విరోధులు హర్షింపకుండాను నా కన్నులకు వెలిగిము నేను మరణ నిద్ర నొందకుండాను అనగా బిఫోర్ ఐఆమ్ డిస్ట్రాయిడ్ బై మై ఎనిమీస్ నా శత్రువు నేను గెలిచి తినని నా మీద అతను హర్షించకుండా ఉండటానికి నేను నేను ఎందుకు విశ్వసించాను కాబట్టి నా విరోధులు నన్ను బాధిస్తున్నారంటే వారు నీకు కూడా విరోధులే కదా ఒకవేళ ఆ శ్రమను తట్టుకోలేక లేకపోతే వారి ద్వారా వారి ఆయుధాల బట్టి నేను మరణిస్తే వాడు హర్షిస్తే అది నీకు కూడా బాధే కదా ప్రభా ఒకసారి నా మీద దృష్టి ఉంచి నా మిమ్ము నేను మరణ నిద్ర నొందకుండా నేను గెలిచిన నా శత్రువు చెప్పుకొనకుండా నేను తూలిపోయి ఉండగా నా విరోధులు హర్షిప్పకుండా నా కన్నులకు వెలుగిమ్ము అంటాడు నా కన్నులకు వెలుగుమ్ము రెండో వర్షం చెప్పినప్పుడు నేను చెప్పాను ఎంతవరకు నా ప్రతిమలో పగలంతి దుఃఖాక్రాంతుడనై ఉందను అనగా కళ్ళ నిండా నీరు ఉంటే ఎదురుగా ఉన్న పరిష్కారం కానీ నన్ను రక్షించే విమోచకుని కానీ నేను స్పష్టంగా చూడలేను వంత మరియ మరి అలాగే చూడలేకపోయింది ఇప్పుడు ఏమంటున్నా నా కన్నులకు వెలిగిమ్ము అంటున్నాడు అనగా వైప్ అవే మై tears నా విమోచకుడు నాకు సమీపంగా ఉన్నాడన్న వాస్తవాన్ని నేను గుర్తించకుండా నా కళ్ళ నిండా నీరున్నాయి ఆ నీటిని తొలగించి నేను చూస్తాను దైవసేవకులు స్వర్గీయ బాలకోటయ్య గారు పాట రాశారు మన చర్చలో కూడా వారిని జ్ఞాపకం చేసుకుంటూ పాడాం కనలేని కనులయ్యా వినలేని చెవులేని పయ్యా అంటే ఆ పాటలో నిన్ను చూచే కనులు అని నిన్ను చూచే అనగా ఈ కంటితో లోకమంతా చూస్తున్నాను కానీ ఈ లోకాధినేతను నేను చూడలేకపోతున్నాను ఈ లోకంలోని సృష్టిని యావత్తును చూస్తున్నాను కానీ సృష్టికర్తను చూడలేకపోతున్నాను నాకు కన్నా సృష్టికర్తను చూడాలి ఇంత అందమైన సృష్టిని చేసిన సృష్టికర్త ఎలా ఉంటాడో చూడాలి నిన్ను చూచే కనులు నాకు ఇదే నా కష్టాల్లో నా శ్రమల్లో నా బాధల్లో నా బలహీతలో నన్ను కాపాడిన విమోచకుడు నాకు సమీపముగా ఉన్న వాస్తవాన్ని చూడటానికి నా కళ్ళ ముందు ఉన్న కన్నీటి పొరను తొలగించి నిన్ను చూచే కళ్ళు నాకు రిమూవ్ మై టీయర్స్ సో దట్ ఐ కెన్ సీ యు విత్ మై నేకెడ్ ఐస్ స్పష్టంగా నా కళ్ళతో నేను నేను చూడాలేయా గుడ్డి భర్తిమయ్య మనకి తెలుసు కదండి ఏసు ప్రభాడు ఎరుకోకుండా ఎరుస్లింకి వెళ్తాడు అది చివరి యాత్ర నుంచి తిరిగి వెనక్కి రాడు అక్కడ పట్టబడతాడు సినిమా ఇట్ వాజ్ లాస్ట్ ప్రొసిజర్ ఆయనతో పాటు ఉన్న వారందరూ కూడా గుంపులు గుంపులుగా వెళ్తున్నారు ఎందుకంటే పస్కా పండుగ వెళ్ళాలి వెళ్ళాలని కొంతమంది అక్కడ జరుగుతున్న కుట్ర తెలుసు కాబట్టి ఎరుసుంకి వెళ్తే పట్టుకుంటారు ఎలా జరుగుతుందో చూద్దామని కొంతమంది ఈయనే స్వయంగా మనం ఎరుసుం వెళ్తున్నాం అక్కడ పట్టుకుంటారు ఈయనే స్వయంగా చెప్పాడు కాబట్టి ఆ వింత చూద్దామని కొంతమంది పండుగని కొంతమంది ఆయన చుట్టూ అనేక వందల మంది వేల మంది జనసమూహం ఉన్నారు ఆ మార్గములు అడుగుల చప్పుడు ఒక గుడ్డివాడికి వినపడింది అడుగుల చప్పుడు వినపడింది అంతే ఆ చప్పుడు విని చాలామంది వస్తున్నారే కాబట్టి నాకు భిక్షుణమైన బాగా దొరుకుతుందన్న ఉద్దేశంతో ఆ అడుగుల ధ్వనిని బట్టి కొన్ని వేల మంది ఉండవచ్చని భావించాడేమో అయ్యా ఎవరు వెళ్తున్నారు ఆయన వెంబడి ఇంతమంది వెళ్తున్నారేంటి ఎవరు అంటే వాడు చెప్పిన మాట తెలుసా నజరేడని ఏసు నజరేడని ఏసు ఒకసారి నేను అది కూడా చూపిస్తాను మార్కు సువార్త మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయం నలభై ఆరు నుంచి ఆ మాట ఉంది ఈయన నజరేడన యేసు అని వాడు విని యేసు కుమాడా కరుణించమని కేకలు వేయ మొదలు పెట్టను ఈయన ఎవరు అని ఆ గుడ్డివాడు అక్కడ అడుగుల చప్పుడు విని అక్కడ కలిసి తారసపడిన ఒక వ్యక్తిని అడిగితే వారందరి చూపు ఉన్నవారే వారు ఏమన్నారంటే ఈయన నజరేడని యేసు అని చెప్పారు ఆయన నజరేడని యేసు అని వారు చెప్పినప్పుడు ఈ గుడ్డివాడు ఏమని పిలవాలంటే యేసు నజరేడని యేసు నన్ను కరుణించమని కేకలు వేయాలి కానీ వాడు అలా కేకలు వేయాల వాడు పిలుపులో మార్పు కనబడుతుంది వాడు నజరేడని ఏసు అని విని యేసు ఏసు దాబిద్దుకుమాడా నన్ను కరుణించుమని అనగా కళ్ళు ఉన్న అంధులు యేసును నజరేయుడైన యేసుగా చూశారు అనగా ఒక బయాలజికల్ ఐడెంటిటీ ఎవరంటే ఆ ఆ నజరేతిలో పుట్టి పెరిగాడండి ఆ నజరేడని యేసును చూశారు కానీ కళ్ళు లేని ఈ గుడ్డివాడు ఆ మాట విని దావిదుకుమాడా నన్ను కలిగించమని దావేది నుంచి మెస్సియా వస్తాడు మెస్సియా విమోచకుడు విడిపిస్తాడు సో హ్యావ్ నో ఐస్ వాడికి కళ్ళు లేవు కానీ వాడు యేసును చూడగలిగాడు వాడికి కళ్ళు ఉన్నాయి యేసులోని మెస్సియాను చూడలేకపోయాను అందుకే నేను చూచే కరుణీయమయ్యా దావేది చాలా అస్పష్టంగా చెప్తున్న మాత నేను మరణ నిద్రను అందకుండాను వాని గెలిచితే నేను ఆ శత్రుని చెప్పు నేను తూలిపోయి ఉండగా నా విరోధులు హర్షింపకుండాను నా కన్నులకు వెలుగువు రిమూవ్ ద డార్క్నెస్ చీకటి పొరలను తొలగించు ఆ కన్నీటి పొరలను తొలగించు నా కన్నులకు వెలుగువు ఆ వెలుగులో నేను స్పష్టంగా చూస్తాను చూడగలుగుతామా నీ శ్రమలో నీ ఇబ్బందులు నీ కష్టములో నీ బాధలో నీ బలహీనతలో దుఃఖముతో నిండి ఉన్న నీ కళ్ళ పొరలను తొలగింపచేసే దేవుని నేను అడుగు ఆ పొరలు తొలగిస్తాడు స్పష్టంగా నేను ఆ విమోచకుని చూడగలను ఆయన ద్వారా మనము రక్షణ పొందగలము విడుదల పొందగలము విమోచన పొందగలం ప్రార్థిద్దామా కృపగల దేవాదేవి నీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహించి అనుగ్రహిస్తున్న అనేక దీవెనకర అనుభవాలు బట్టి ప్రభాస్థతులు తెలుస్తూ నీ లేఖనాల నుంచి అనేక అంశాలు మాకు విశిష్టపరుస్తున్నారు నిజంగా మా కళ్ళు తెరిపిస్తున్నారు ప్రభాస్థుతులు తెలుస్తూ అటువంటి అద్భుతమైన సందేశాలు వినిపించే దేవా నీ కృపా వాస్తులతో మా మీద ప్రసరిపచేది మా రక్షకుడు ఏసు నామైన అడిగి తండ్రి ఆమె ਤੰਦੀ ਕੁਮਾਰ ਅਪਰਿਸ਼ੁੱਧਾਤਮ ਤ੍ਰੇਕਦੇਵਿੰਦੀ ਵਾਣਾ ਇਹ ਵਾਕਯਮਿੰਨ ਬਿਨ ਬਿਨ ਕੋ ਵਾਕਯਾਬਿਲਾਸ਼ਿਲਕ ਸਦਾਤੋ ਦੇ ਕਾਰਕ ਆਮਨ ਗੋਡ ਬles ਯੂ ਦਿਅਰ ਮਦਦ ਦਿਓ